Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sowbhagya Kitchen. ఈరోజు mysore bonda చేస్తున్నా. ఇదైతే చాలా ఫ్లఫీగా రౌండ్గా నేను చెప్పే టిప్స్తో చేయండి, చాలా ఈజీగా వస్తుంది. దీనికోసం అయితే ముందుగా ఒక లోతుగా ఉన్న స్టీల్ గిన్నె తీసుకోవాలండి. ఇది లోతుగా ఉండాలి. పిండి కలుపుకోవడానికి లోతుగా ఉన్న గిన్నె అయితే ఈజీగా ఉంటుంది బోండాకి. దీనికోసం నేను పెద్ద కప్పుతో 2.5 కప్పులు మైదా తీసుకుంటున్నా. దీంట్లోనే 2.5 కప్పులు వేస్తున్నానండి. ఇది దీనికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. దీంట్లో మనం పెద్ద కప్పులు 2 కప్పులు తీసుకున్నాం కదా మైదా. దీనికోసం ఒక కప్పు చిన్న కప్పులతో 2 కప్పులు పెరుగు తీసుకోవాలి. అంతకు సరిపోతే కొంచెం వాటర్ కలుపుకోవచ్చు. ఒక కప్పు పక్కన పెడతానండి. ఫస్ట్ ఒక కప్పు పెరుగు వేసుకుని కలిపిన తర్వాత అప్పుడు రెండో కప్పు వేసుకోవాలి. ఒక్కసారి వేసేస్తే ఇది మైదా పలసగా అయిపోద్దండి. పలసగా అయిపోతే రావు బోండాలు, ఆయిల్ పీల్చేసుకుంటుంది. గట్టిగానే ఉండాలి ఇది. మనం పిండి కలపడంలోనే ఉంటుందండి బోండా అంతా స్ట్రక్చర్ అంతాని. ఇలా రెండో కప్పు కూడా వేసుకున్నాం. కొంచెం వాటర్ పడుతుంది. ఆ పెరుగు కప్పులోనే కొంచెం వాటర్ వేసుకుని వాటర్ కూడా కలుపుతా కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. ఇది ఇలా కలిపింది కదా, ఇంక ఇలా సరిపోతుంది. దీన్ని ఒక గట్టిగా కలిపిన తర్వాత 2 గంటలు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇది ఒకవేళ మార్నింగే టైం లేదనుకున్న వాళ్ళు నైట్ కూడా కలుపుకుని పెట్టేసుకోవచ్చు. టైం ఉన్నదనుకున్న వాళ్ళు 2 గంటల ముందు కలుపుకుని మార్నింగ్ పెట్టుకోవచ్చు. ఆయిల్ పీల్చుకొని ఉంటుంది మార్నింగ్ కలపడం వల్ల. కొంచెం మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం దీన్ని. ఇప్పుడు కరెక్ట్గా 2 అవర్స్ అయిందండి ఇది. దీంట్లోనే ఒక ఇంచ్ ఆఫ్ కుకింగ్ సోడా వేస్తున్నాం. కుకింగ్ సోడా వేసుకుని కలుపుకోవాలండి. ఇది చూసారు కదా, గట్టిగా ఉంది కదా. 2 గంటల తర్వాత ఇలాగ అయింది. దీన్నంతా పిండినంత మంచిగా కలుపుతూ ట్యాపింగ్ చేస్తూ కలపాలి. అప్పుడే మనకి ఫ్లఫీగా వస్తుంది అది బోండా. ఇలా ట్యాపింగ్ చేయడం వల్ల ఫ్లఫీగా వచ్చి బోండా టేస్ట్ కూడా బాగుంటుంది, స్ట్రక్చర్ బాగుంటుంది, ఆయిల్ కూడా పీల్చకుండా ఉంటుంది ఇది. దీనికోసం మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని చేయి తడుపుకోవాలండి. ఇది వాటర్లో బోండా మన చేతిలో చాలా ఈజీగా జారాలని చేయి తడుపుకోవాలి. ఇలా 2 వేల మధ్య నుంచి బోండా వచ్చేటట్టు చూడాలి. అప్పుడు మనకి షేప్ రౌండ్గా ఉంటుంది, తోకలై రాకుండా ఉంటాయి. ఇలా 2 వేల మధ్య నుంచి బోండా వస్తుంది. మనకు సరిపడా సైజులో వేసుకోవచ్చు. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో. ఈ 2 వేల మధ్య నుంచి రావాలండి బోండా అనేది.
ఈ బోండాని ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి వేయించకూడదండి, మాడిపోతాయి ఇవి. లోపల ఉడకవు. మీడియం ఫ్లేమ్ అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతాయి, మాడిపోకుండా ఉంటాయి. ఈ గోల్డెన్ బ్రౌన్ రావాలండి ఇవైనా మంచిగా వేగితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే. హోటల్లో వేసుకునే కన్నా ఇలా మనం చేసుకోవడం వల్ల ఇంకా టేస్ట్గా ఉంటాయండి ఇవి, హెల్తీ కూడా అన్నప్పుడు మనం చేసుకుంటే. దీనికి ఏ చట్నీ అయినా పర్ఫెక్ట్గా సరిపోతుందండి ఇది. నేనైతే ఇప్పుడు క్యారెట్ చట్నీ చేస్తాను బోండాకి. ఇప్పుడు క్యారెట్ చట్నీ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి బోండాతో పాటు క్యారెట్ చట్నీ చేసుకోండి, మీకు కూడా నచ్చుతుంది. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి ఎలా ఉందో కూడా కామెంట్ చెప్పండి నాకు. అన్నీ రౌండ్గా వచ్చాయి కదండి అన్ని షేపులు ఇవి, ఫ్లఫీగా కూడా ఉంటుందండి ఇది. దీనికోసం ఏ చట్నీ అయినా చేసుకోవచ్చు కదండి. ఇదైతే క్యారెట్ చట్నీతో ట్రై చేయండి ఈసారి, చాలా బాగుంటుంది క్యారెట్ చట్నీతో కూడా. ఈ క్యారెట్ చట్నీ కూడా ఎలా చేయాలో నేను లింక్ కింద ఇస్తాను, ఆల్రెడీ చేస్తాను, అది డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్, ఒకసారి ట్రై చేయండి క్యారెట్ చట్నీతో, చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. Thank you for watching.